ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. ఎక్కడికో వెళ్ళి మోసేవాళ్ళం, చాలా దూరం అటువైపు. ఒక బిందె తెచ్చినప్పటికి ఇంకా ఇదైపోయేది. అలాగా అడ్జస్ట్ చేసి వాడిన. నిన్న రాత్రి రెండు బిందెలు తెచ్చిన, అవి అక్కడ పెట్టిన. బట్టలు అయితే విపరీతంగా ఉన్నాయి, బీభత్సంగా. బట్టలు ఉతుకుదామని ఇంకా ఇదైతే అవుతుంది అండి ఫ్రెండ్స్. ఒరే, వేటకి ఎవరు వెళ్ళారా? చేరేసారా? వేటకి వెళ్ళారు. చేరితే చేపలు ఏమైనా కొనుక్కుందాము అని చేపలు కొనుక్కున్నది ఉంది. ఈ మధ్యన అసలు చేపలు నీసే అసలు ఇది అవ్వలే. ఈ ముగ్గు మీకు వచ్చా? ఇది చాలా బాగుంటుంది ఈ ముగ్గు చాలా. నాకైతే చాలామంది ముగ్గులకు ప్రిపేర్ చేస్తున్నారు, ముగ్గులు వేయొచ్చు కదా కావేరి, మా ఇంటికి మంచిగా ముగ్గులు వేస్తావు అని. 3 సంవత్సరాలు అండి ముగ్గులు వేసి. ఇది రీసెంట్గా వేసింది, 9 నెలలు 11 నెలలు అవుతుంది వేసి. ఇది చూడు, ప్రిపేర్ చేస్తున్నారు చాలామంది, మా ఇంటికి ముగ్గులు వేయొచ్చు కదా కావేరి అని. అక్కడ ఎందుకు వేయాలంటే వేసాను అక్కడ, అక్కడ ఎందుకు అలా ఉంచాలి అని. ఇలాగ అవుతుందండి. ఈ మిషన్కి అయితే ఈ నీడిల్ ఇచ్చేయాలి, అవి దాని సైజు ఎవరి దగ్గర ఉందో కనుక్కొని తెచ్చుకోవాలి. కరెంట్ అయితే ఇప్పుడు వెళ్ళిపోయింది. ఇది ఈరోజు అయితే రైస్ వండినా అండి ఇక్కడ నుంచి వచ్చి. ఎగ్స్ అయితే 4 ఎగ్స్ అక్కడ దేంట్లో పెట్టిన, రసం ఉంది, వంకాయ కర్రీ ఉంది, ఒడుము కూడా ఉంది. లక్ష్మీదేవి రసం చేద్దామని అది అక్కడ పెట్టా. ఇప్పుడు అంతా క్లీన్ చేసాను, అంబలి తెచ్చాను ఇప్పుడు అక్కడి నుంచి, ఆ ఇంటి దగ్గర నుంచి. ఇది పిల్లల పిండి అండి. ఇది ఎండాకాలం అన్నాలా దీనిగా ఉంటుంది, దానికోసం ఇదైతే. ఇప్పుడు బట్టలు ఉతికేది ఉండేది, గిన్నెలు కూడా తోమేది ఉంది. ఇదంతా క్లీన్ చేసి అయితే నీట్ చేసేది అయితే ఉంది సాయంత్రం కల్లా. ఇది మనము రీల్ చేసినప్పుడు ఇది పడిపోతుంది కదా, ఇది అవ్వకుండా మా అమ్మ చీరలో, మా అమ్మకి ఇప్పుడు చీర అడిగేసి కడతాను. అంటే రీల్స్లో ఇది పడకుండా ఇంకా కొంచెం నీట్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఇలాగుందా, ఇలాగుంది. ఇది క్లోజ్ అయితే ఇది పడకుండా అంతవరకు కడతాను. కొన్ని అయినంత వరకు ఒక చీర రెండు చింపేసి కడతాను. ఇది కూడా చేస్తాం పని. గోడ వేయాలి, మన్ను మోసుకొని గోడ వేసుకోవాలి. ఇప్పుడైతే పని ఉందండి. బట్టలు ఎన్ని బట్టలు ఉన్నాయి చూడండి. ఇదిగో నా ప్రాణం మీద బట్టలు ఉన్నాయి చూడండి. మా ఇది ఎంత బాగుంది పొయ్యి, నేను వేసిన సిమెంట్ వేసిన దాని మీద పొయ్యి మీద ఎన్ని వేసినా, ముగ్గులు కూడా వేసిన, ఆ కుక్క పిల్ల ఉంది కదా మొత్తం నాశనం చేసి పారేసింది. ఈ గిన్నెలు అయితే ఉన్నాయి, నీరైతే ఇప్పుడు మోసిన ఇదనమాట. అది ఎత్తేది ఉంది, ఈ రంగులు వేసేది ఉంది. పనులు అయితే చాలా వరకు ఉన్నాయి చేయడానికి. ఎలాగ నానుస్తున్నా చేయడానికి అవే అవ్వట్లేదు.
ఇంట్రెస్ట్ ఒక్కసారిగా ఇంట్రెస్ట్ వస్తే పనులన్నీ అయిపోతాయి. ఇప్పుడైతే గిన్నెలు తోమేద్దాము. తర్వాత అయితే బ్రష్ చేసి బట్టలు అయితే ఉతికేసి తినడం అయితే ఆరగించడం అయితే ఆరగించేద్దాం గిన్నెలు. నిన్నైతే అన్ని సబ్బులు కొన్నాను అనమాట. సోప్ ఒంటికి రాసుకుని చింతాలు ఒకటి, సరపకుండా ఒకటి అయ్యే దాకా కొన్నా. గిన్నెలు అయితే దోమదాం. కాల్చడం అయిపోయింది గిన్నెలు. ఇదిగో మళ్ళీ బట్టలు ఉతకాలి కదా అని, బట్టలు ఉతకాలి కదా అని నీట్ చేసాను. రైస్ అయితే అయిపోయింది, రైస్ అయితే అయింది. అమ్మ పని చేయాలంటే ఎంత కష్టపడాలి. గరిటె ఒకటి, ప్లేట్ ఒకటి. రైస్, వంకాయ కూర, ఇదిగో వంకాయ కూర, రైస్ వంకాయ కూర చేపిస్తా. తినేస్తే కాసేపు ఆగి, తినేసిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత బట్టలు ఉతికేది ఉంది, ఉతకాలి. బట్టలు ఉతికేది ఉందన్నమాట, ఉతకాలి. అమ్మ తర్వాత ఉంది. ఎగ్స్ అయితే ఇది రసం చికెన్ సారు తీసుకో, బాగుంది. ఇంకా కర్రీ ఉందనుకోండి, గుడ్లు ఉడిపోయి ముక్కలు అయిపోయి. 4 ఎగ్స్, 4 ఎగ్స్ అయితే నేను పక్క నుంచి చూద్దాం. కర్రీ వంకాయ, వంకాయ మనకి ఇదానికి ఎలర్జీ కాకపోతే కొన్ని సందర్భాల్లో తప్పదు. మా అమ్మ ఉంది. మా గుత్తి వంకాయ ఎలా వండుకుంటే భలే ఉంటుంది. మిక్సీ మా అక్క పట్టుకెళ్ళింది, తేవాలి.
ఓకే, కొంచెం మినరల్ వాటర్ తీసుకున్నాను. కొంచెం మినరల్ వాటర్లో ఇది రాలే. ఎండాకాలం దిమాకరంగా దీని ఉంటుంది. కలర్ బాగా వచ్చింది, కలర్ కాసేపు రెస్ట్ తీసుకుని బట్టలు తీద్దా. ఎండ ఉందిగా, ఒకవేళ ఎండ పోయినా తెల్లారి కుడిపోతాయి, తెల్లారికి బట్టలు ఇది అయిపోతాయి. ఉడికి బాగా ఊపేస్తుంది. అందరూ స్లిమ్ ఎలా అయ్యావు అంటున్నారు. నేను స్లిమ్ అవ్వడానికి డైట్ ఏం చేయలేదు ఫ్రెండ్స్, డైట్ చేయలేదు. మనం ఉపవాసం ఉంటే ఆటోమేటిక్గా స్లిమ్ అయిపోతాం. ఫుల్గా తింటే బొజ్జు వచ్చేస్తుంది, ఒళ్ళు కూడా వచ్చేస్తుంది. కొంతమంది అయితే డైట్ తగ్గడానికంట, ఒళ్ళు తగ్గడానికి వాళ్ళు ఇచ్చిన ఫుడ్, వాళ్ళ ఫుడ్ ఏమి ప్రిపేర్ చేయరు, వీళ్ళకి చెప్తారు ఏమి వండాలి ఏమి వండుకోవాలి ఇంటి దగ్గర అని. దానికోసం ఫస్ట్ థింగ్ లెర్నింగ్ ఫీజు 25,000 అంట. ఉపవాసం ఉండడం వల్ల బెనిఫిట్ చూసాం, ఫ్లాట్ మొత్తం కరిగిపోద్ది, పొట్టలో ఉన్న కొవ్వు ఉంటుంది కదా అది కరిగిపోద్ది. మెదడులోనే కొన్ని బ్లడ్ క్యాన్సర్ లాగా రెడీ అవుతాయి, అవి కూడా చెదిరిపోతాయి. ఉపవాసం అనేది చాలా మంచిది. 24 అవర్స్ ఉపవాసం, 2 డేస్ ఉండడం ఉంటారు, మంచిది.
ఉపవాసం ఉంటే ఆరోగ్యాన్ని కోల్పోతారు, సన్నం అయిపోతారు. అది కాదు కానీ హెల్త్కి కూడా చాలా మంచిది ఉపవాసం. అయిపోయింది. రెండు కాసేపు ఆగి అంబలి తింటా. ఒళ్ళు తగ్గిన ఫేస్లోనే లుక్ ఉంటుంది చూడండి, అది తగ్గకుండా ఉంటే ఇంకా మంచిది. కానీ నాకు ఎక్కువ నిద్ర రాదు. నిద్ర వస్తే ఇంకా ఫేస్ మంచి మంచి కళతో కనబడతాయి. నిద్ర ఎక్కువ రాదు నాకు, పడుకొని ఎక్కువ నేను. బుక్స్ చదువుకోవడం, బుక్స్ అలా ప్రిపేర్ చేస్తాను. చేసి అలా సెల్ ఫోన్ యూట్యూబ్లో వీడియోలో ఏ కంటెంట్ తీసుకోవాలి, ఏదైతే బాగుంటుంది, దేన్ని బట్టి వ్యూస్ వస్తే మనకు నాలుగు డబ్బులు వస్తాయి. అయిపోయింది తినడం అయితే. ఈ ప్లేట్ ఇది నీటి దోమేయాలి. గింజితో లక్ష్మీదేవి సారు పెడదాం అనుకున్నా ఇది, కానీ మనం తినలేమబ్బా. మరి పుల్లంది చల్లంది తినలేము, హెల్త్కి మంచిది కాదు, కప్పం చేరద్దు. ఎప్పుడైనా హాట్ వాటరే బాగుంటుంది మనకు హెల్త్కి. అందుకే గంజి పారేస్తాను. గంజి తాగి చాలా ఎంత మంచిది తెలుసా, మంచి విటమిన్స్ ఉంటాయి గంజిలో. 4 ఎగ్స్ ఇందులో తిన్నాను కదా. నిన్న మంచి వీడియో మిస్ అయింది, డిలీట్ అయ్యి దీంట్లో గ్యాలరీలో మళ్ళీ తర్వాత దొరుకుతుంది, అప్పుడు మళ్ళీ అప్లోడ్ చేస్తా. 30 గుడ్లు నేను తినేస్తాను, మీరు ఎవరైనా తినగలరా ఆ ఛాలెంజ్ వీడియో. ఈలోపు ఇల్లులు ఉన్నాయి కదా, ఒక ఆట ఆడేస్తాయి నాకు కుక్కలు. ఎంతైనా ఇంటి చుట్టూరు తిరుగుతాయి. బాయ్.